రాష్ట్రంలో మూడు వేల నూట ఐదు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల నిర్మాణం పూర్తయిందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. మిగిలినవి కూడా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నిర్మిస్తున్నట్లు చెప్పారు. విలేజ్ హెల్త్ క్లినిక్, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లపై మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు.
పదిహేడులో కేంద్ర ప్రభుత్వం అప్పటికే ఉంటున్న సబ్ హెల్త్ సెంటర్లని పటిష్టపరచడం కోసం కొత్తగా గ్రామాల్లోనే వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను తీసుకొచ్చింది అధ్యక్ష. లక్ష యాభై వేల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని ప్రతి గ్రామంలో గ్రామాల్లో నిర్మించాలనే ఉద్దేశంతో చేసింది. దాంట్లో భాగంగా పదివేల ముప్పై రెండు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లని ఆంధ్రప్రదేశ్లో కూడా నిర్మా నిర్మాణానికి తలపెట్టారు అధ్యక్ష. దాంట్లో భాగంగా అప్పటికే ఉంటున్న ప్రభుత్వ భవనాల్లో ఒక వెయ్యి ఉన్నాయి. తర్వాత మూడు వేల నూట ఐదు పూర్తయ్యాయి. తర్వాత ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో, గ్రామీణ ఉపాధి పథకం నిధులతో నిర్మించబడుతున్నాయి అధ్యక్ష. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద కూడా పదిహేడు వందల ఎనభై ఆరు నిర్మించబడుతున్నాయి. అదేవిధంగా ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నిధుల నుంచి కూడా ఒక నాలుగు వందల అరవై నిర్మించబడుతున్నాయి అధ్యక్ష. ఈ చుట్ట తాగడం వల్ల వచ్చే వ్యాధులకి సంబంధించిన ఇంజక్షన్లు అందుబాటులో ఉంచాలన్నారు. నిన్న ఒకసారి సమీక్ష నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. ఆ గౌరవ సభ్యుల దీనిపై సూచన మేరకు ఒకసారి సమీక్ష అనంతరం దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఈ విలేజ్ హెల్త్ క్లినిక్స్ లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సిహెచ్ఓలు అని పనిచేస్తున్నారు. సో వాళ్ళ విధి విధానాలు, వాళ్ళ క్వాలిఫికేషన్లు ఏంటి, వాళ్ళకి ఇస్తున్నటువంటి జీతభత్యాలు ఏంటి, అవి పెంచే అవకాశం ఉందని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను.
ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం నేషనల్ హెల్త్ మిషన్ కింద బీఎస్సీ నర్సింగ్ చేసుకున్న వాళ్ళని చేసిన వాళ్ళని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దాంట్లో రెండు వందల ముప్పై నాలుగు ఖాళీలు ఉన్నాయి. మిగతా వాటిల్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఉన్నారు. వీళ్ళ బీఎస్సీ నర్సింగ్ వాళ్ళ క్వాలిఫికేషన్ అధ్యక్ష. అయితే వీళ్ళకి జీతం ఇరవై ఐదు వేలుగా ముందు కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకోవడం జరిగింది. ఇరవై ఐదు వేలుగా నిర్ణయించడం జరిగింది. అయితే వీళ్ళు సిఎస్ఓలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి కాబట్టి గ్రామాల్లో ఎమర్జెన్సీ వైద్య సేవలకు కానీ అత్యవసర వీటికి ఆ ఉద్దేశంతో ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఒక పదహైదు వేల రూపాయల ఇన్సెంటివ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు అధ్యక్ష.